Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన నిశబ్దం నీకు నాకు మధ్య అనే నవల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. ఎందుకురా ఏడుస్తున్నావు? అబ్బే ఏం లేదు మావయ్య. చెయ్యి చాచి దగ్గరగా తీసుకుంటే రొమ్ముల దాకా వచ్చిన తల, భుజాల చుట్టూ ఆశ్రయమిచ్చిన కోటల బలమైన చెయ్యి. రండి బాబు రండి, ఇంకెవరైనా ఉన్నారా? అరుపులకి ఆలోచనలు చెదిరి అటు చూశాడు. గోదావరి, నిండుగా ముత్తైదువుల గోదావరి. అల్లరి ఆడపిల్ల పెళ్ళయ్యాక గాంభీర్యాన్ని సంతరించుకున్నట్టు కొండల మధ్య అల్లరిగా పారే సెలయేరు జీవనదై గాంభీర్యాన్ని నింపుకున్నది. నీటిమీద నురగ పడవకి దారిస్తూ పక్కకు తొలగింది. చీకట్లు నెమ్మదిగా అలుముకుంటున్నాయి. ఎర్రటి కిరణాలు తెల్లటి నీటి మీద అలలు అలలుగా పడి పరావర్తనం చెందుతున్నాయి. మోచేతి మీద వాలి పడవ అంచున కూర్చుని ప్రకృతిని చూస్తున్నాడు అతడు. మంజీరని, శబరిని, ప్రాణహితని, ఇంద్రావతిని తనతో కలుపుకున్నది. ఏమీ ఎరగనట్టు సాగరాన్ని చేరుతున్నది. ఎర్రటి జాడని వదిలి సూర్యుడు పడమట కొండల్లోకి వెళ్ళిపోయాడు. తెల్లటి కొంగుల గుంపొకటి నదిని దాటుతోంది. నీలిమేఘం హడావిడిగా ఉత్తరం కేసి సాగిపోతుంది. రమ్య గౌతమి జలాల్లో కొన్ని వేల విద్యుద్దీపాలు. ఎవరీవిడ? రుదమిల్లంలో కొన్ని కాంతిలతాంతుల్ని తురిమారు. ఎత్తిన తెరచాప, వత్తిన దీపం, అత్తలమైన గాలి, ఉత్తలపడి ఎత్తరమై కత్తిరి కత్తిరిల్లి ఒత్తిగిల్లిన కెరటం, పిండారబోసినట్లుగా పడుతున్న వెన్నెల. శంభూ! ఏం మావయ్యా? రైలయింది, బస్సు అయింది, పడవ అవుతుంది, తరువాత బండి. మొత్తానికి అన్ని బాధలు అనుభవిస్తున్నావ్. అదేం లేదు మావయ్యా, ఈ పడవ ఇలా వెళ్ళడం ఎంత బావుందో. Water, water, everywhere. Shambhu కళ్ళల్లో ఆశ్చర్యం. నీకు తెలుసా మావయ్యా, వర్డ్స్ వర్తు, కోలెరిడ్జి తెలియడానికి బిఏ ఎమ్ఏలు చదవాలట్రా. మళ్ళీ నిశ్శబ్దం. నీళ్లను కోస్తున్న ధ్వని, చెక్కమీద నుంచి వస్తున్న తడచిన గాలి, ఒక పక్కగా వాలి దూసుకుపోతున్న నావ, మామయ్య సన్నటి కూనిరాగం. మామయ్యా! ఏరా? శంకరాభరణం కదూ? కాదురా, ముఖారి. శంకరాభరణంలా ఉందే? నేనేం పాడినా అలానే ఉంటుందనే కదరా నాకా పేరు పెట్టారు. వెన్నెల్లో నవ్వు మెరిసింది. పడవ అవతలి తీరం చేరుకుంటుంది. దూరం నుంచి చీకట్లో కొబ్బరి చెట్లు. ఆకులు వింజామరల్లా, ఆకారాలు అరవిచ్చిన కంజాతాల్లా, ఆహ్వానిస్తున్న ఆడపడుచుల్లా ఉన్నాయి. మావయ్యా! ఏరా? నాకు నాకు అమ్మ జ్ఞాపకం వస్తుంది మావయ్యా.
చుక్కాని తిప్పగానే గిర్రున తిరిగిన పడవ చిన్న సంఘటనతో మలుపు తిరిగిన మనిషి జీవితంలా తీరం చేరింది. మెడలో మువ్వల్ని గలగల్లాడించుకుంటూ ఎడ్లు వడివడిగా నడుస్తున్నాయి. వీపు వెనుక గడ్డి వెచ్చగా ఉంది. చిన్న కుదుపుతలో కుదుపులతో బండి ముందుకు వెళ్తుంటే చీకటి నీడలు వెనక్కి వెళుతున్నాయి. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే. ఇంటి ముందు బండి ఆగింది. జాగ్రత్తగా దిగరా, బురద. బెల్ బాటం ప్యాంటు పైకెత్తి నెమ్మదిగా అడుగు కిందకి పెట్టాడు. చిరు చీకట్లలో ఆశ్రమంలా పాక వెన్నెల వెలుగులో తళతళలాడుతున్న బంతి చెట్లు, కాలిబాటలో వేసిన నాపరాళ్ళు. ఈ ముంగిలిలోనేగా తన తల్లి ప్రాతకాలాన లేచి మార్గశిర మాసంలో రంగవల్లుల్ని తీర్చిదిద్దింది. ఈ ముంగిలిలోనేగా చలిని లెక్క చేయకుండా ఇల్లు ఇల్లు తిరిగి గుమ్మడి పూలు గొబ్బిళ్ళు చేసింది. ఈ ప్రాంగణంలోనేగా గోరింటాకు పెట్టుకుని తలంటు పోసుకుని ఉయ్యాలలూగుతూ అట్లతద్ది జరుపుకుంది. ఆగిపోయావేంరా? ఏం లేదు మావయ్య. బాగా చదువుకున్నవాడివి, పట్నాలలో పెరిగినవాడివి. నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదరా? లేదు, ఇది ఇదంతా చాలా బావుంది. నిన్ను తీసుకువచ్చానన్న మాటేగాని నాకు భయంగానే ఉందిరా. ఆడదిక్కులేని ఇల్లు. నిన్ను సరిగ్గా చూసుకోకపోతే మీ నాన్న నా చర్మం వలుస్తాడు. మిత్ర ఆగాడు. గదిలో ఒక మూల గుడ్డ విప్పిన వీణ. అమ్మది. స్నానం చెయ్యరా, వేణీళ్లున్నాయి తువ్వాలందిస్తూ అన్నాడు. స్నానం చేసి వచ్చేసరికి కంచాల్లో భోజనం. గోంగూర, ఆవకాయ. కట్టెట్లు ఫోర్కు కాదు. నువ్వు చాలా నిశ్శబ్దంగా ఉంటావేమిట్రా? భోజనం చేస్తుంటే అడిగాడు. ఇంట్లో ఒక్కణ్ణేగా నవ్వాడు శంభు. భోజనం చేశాక పుస్తకాలు అందించాడు. నీకేం తోచదని కరణంగారింటి నుండి తెప్పించాను. Strangers when you meet, dreams die fast. తెరిచిన బీరువాలోంచి తొంగిచూస్తున్న శ్రీహర్ష నైషధం, మనుచరిత్ర. పుస్తకాలు పక్కన పెట్టేశాడు. రోజంతా ప్రయాణం చేయడం వల్ల నిద్ర ముంచుకు రాసాగింది. అది గమనించి పడుకోరా అన్నాడు. ఎత్తైన పందిరి మంచం. సున్నం కొత్తగా వేసిన గోడల మీద నుంచి వస్తున్న గమ్మత్తైన వాసన. ఫ్యాను లేదు. గోదావరి గాలే రివ్వున. ఆలోచనలతోనే నిద్రపట్టేసింది. ప్రొద్దున వరకు మెలకువరాని నిద్ర. ప్రొద్దునంటే ప్రొద్దున కాదు. తెలతెలవారుతుంటే చిన్న ధ్వని, నాదం. కళాకారుణ్ణి ఎక్కడున్నా తట్టిలేపే నాదం. ఆశ్చర్యంతో లేవబోయాడు. కానీ లేవలేదు. ఒక అలౌకిక స్థితిలో అలానే ఉండిపోయాడు. తరంగాలు తరంగాలుగా ఆ ధ్వని అతని కర్ణపుటాలను తాకుతోంది. గాంధారంలో ప్రారంభమైన ఆ ఆలాపన పంచమ దైవతాల మధ్య సంచారం చేస్తుంది.
ఆరోహణ క్రమంలో షడ్జమాల నందుకుంది. అతడలాగే వెల్లకిలా పడుకుని తలకింద చేతులు పెట్టుకుని పైకప్పుకేసి చూస్తూ వింటున్నాడు. కళ్ళు వింటున్నాయి. చెవులకు తోడైన కళ్ళు. లీలగా రూపు సంతరించుకుంటున్న తొలి సంధ్యఛాయల్లో పుంపోంకిక్కుల గీతాన్ని మైమరిపించే నాదం. కిటికీలోంచి ఒక వెలుగురేఖ లోపలికి పడుతోంది. పంచమ ధైవతాల నుంచి రిషభంలోకి వచ్చిన ఆలాపన మధ్య మధ్యలో గాంధారాన్ని దై దైవత్వాన్ని పరామర్శిస్తుంది. భూపాల రాగఛాయ తొలి వెలుగుకి స్వాగతం పలుకుతుంది. పొగమంచి నెమ్మదిగా విడిపోతుంది. రాత్రంతా కురిసిన మంచులో బద్ధకంగా నిద్రపోయిన మల్లెమొగ్గ తొలి ఉషస్సులో బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటుంది. అంతరగాంధారం వరకు వెళ్ళి దైవతాన్ని అందుకున్నట్టే అందుకుని వదిలేసిన ఆ గానం నెమ్మదిగా షడ్జమానికి జారి ఆగిపోయింది. నిశ్శబ్దం. నిశ్శబ్దం కూడా ఆలాపన చేస్తుంది. ఏ వీణతీగ పలికించలేని నాదం ట్రాన్స్. గదిగోడలు కూడా ఆ అలౌకిక స్థితిలో అలానే ఉండిపోయాయి. ఎన్నో కచేరీలు చేసిన వాడు, అందరిచేత ఓహో అనిపించుకున్న వాడు అయిన ఆ సితార కళాకారుడు ఒక మారుమూల విసిరేసినట్టు ఉన్న పల్లెలో ఒక చిన్న పాకలో ఆ ప్రభాత సమయాన వినిపించిన నాదాన్ని విని తనకి వచ్చిన విద్య అందులో సగం కూడా ఉండదని ఆ క్షణం అనుకున్నాడు. చాలాసేపు అలానే పడుకుని కొంచెం తెల్లవారిన తరువాత లేచాడు. బాగా వెలుగొచ్చింది. ముందు గదిలోకి వచ్చాడు. మూలగా తివాచీ మీద వీణ, నిండుగా ముత్తైదువుల. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. దూరంగా ఎక్కడో లేగదూడ అంబా అని అరుస్తుంది. వీణ దగ్గరగా వెళ్ళి మోకాళ్ల మీద కూర్చున్నాడు. అమాయకమైన తీవెలు, మౌనంగా, ఆర్ద్రంగా, ఎన్నో స్వరాల్ని తమలో దాచుకుని గుంభనంగా. ఎవరన్నారు తీవెలు మాట్లాడలేవని? చూపుడు వేలుతో లాలనగా స్పృశించాడు. గదిలో నిశ్శబ్దం అందంగా చెదిరింది. గుమ్మం దగ్గర కదిలిన సవ్వడి. తల తిప్పి చూస్తే గుమ్మం దగ్గర అన్నపూర్ణ. చెయ్యి వీణమీద ఉంచి అలానే ఆమెను చూస్తున్నాడు అతడు. మూసిన కిటికీ సందులోంచి ఏటవాలుగా కిరణం పడుతుంది. పొద్దున్నే తలంటుకోవడం వల్ల ముంగురులు గాలికి గిలగిలా ఊగుతున్నాయి. తెల్లటి ఓణి, పచ్చటి పరికిణి, చుట్టూ గులాబీల మధ్య ముద్దబంతి పువ్వులా. బావున్నావా అన్నపూర్ణా? అందామనుకున్నాడు. గుండె గొంతులో కొట్టుకుంటుంది. అరక్షణం కలిసి వీడిన చూపులు. క్షణం అసత్యం కాదు. మిగిలిన నిశ్శబ్దం పూర్వపు స్నేహితుడు. ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఎవరు? మన అన్నపూర్ణ కొడుకు కదూ? కనపడని చూపుతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అంది ఒక ముసలమ్మ.
చిట్టెలుకలా వుండేవాడు ఎలా తయారయ్యాడో? అతడి సిగ్గూ, మొహమాటమూ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అక్కడుండాలో, లోపలికి వెళ్ళాలో తేల్చుకోలేకపోతున్నాడు. ఎంతమంది పిల్లలు నాయనా? వెనుకెవరో పెదవులు విడవడినట్టు నవ్విన ధ్వని. తలతిప్పి చూస్తే వెనుక అన్నపూర్ణ. వాళ్ళని తప్పించుకుని బయటకు నడిచాడు. బాగా చీకటి పడింది. చీకటి నల్లటి పైట చెరుగున పల్లెమీద కప్పుకుంది. ఇంటి వెనుక దూరంగా గట్టు. గోదావరి పాయ రెల్లుగడ్డి మొదట్లో చేరి ఆగి ఆగి అరుస్తున్న కీచురాయి. గట్టుమీదున్న చెట్టు మొదట్లో కూర్చున్నాడు. నీళ్లు స్తబ్దంగా కదులుతున్నాయి. దూరంగా ఏదో పిట్ట ఆగి ఆగి అరుస్తుంది. నీళ్లల్లో చంద్రుడు మెరుస్తున్నాడు. ఏదో అస్పష్టమైన వేదన. అతడు గొంతు కదిపాడు. పదాల్లేవు రాగమే. మాటల్లేవు భావమే. మనసులో నుంచి వాక్యూమ్ ని బయటకు తీసి కంటనీరు తెప్పించే ఆలాపన. అది హిందుస్థానీ మల్హరా? కర్ణాటకలో వళ వరాళా? ఏదైతేనేం ఒంటరితనపు మసక వెన్నెల రాత్రిలో ఓదారుస్తున్నట్లు పక్కన పంటకాలువ. దూరంగా ఎవరో వస్తున్న అలికిడి. చూస్తే చేతిలో హరికేన్ లాంతరుతో అన్నపూర్ణ. అతను నొచ్చుకున్నాడు. అతని కోసమే వచ్చినట్లు ఆమె ఆగింది. అతనేదో చెప్పబోయి ఆగాడు. మాట రాలేదు. సంజె పెదవుల ఎరుపు కడలి అంచున విరిగి సంజె పరికిణి చెరుగు ఎడద లోతుల మెరిసి నీటి కొంగల నిద్ర ఎర్రగా పాకింది. బాతురెక్కల నీడ బరువుగా సోకింది. ఆమె వెనుతిరిగింది. మౌనంగా వెనకే అతడు. కిన్నెరసానిలా వయ్యారంగా జడ. శబరిలా సన్నగా నడుము. గోదారి కెరటంలా చీరచెంగు. చాలా తొందరగా వచ్చేసిన ఇల్లు. ఆ రాత్రి చాలా ఆలస్యంగా నిద్రపోయాడు. కాని తెలతెలవారుతూ వుండగానే మెలకువ వచ్చేసింది. లేచి వాకిట్లోకి వచ్చాడు. అయిదారుగురమ్మాయిలు ఉత్సాహంగా వంగుతూ, లేస్తూ, చేతులు కలుపుతూ ప్రపంచంలోని అమాయకత్వాన్ని, ఆనందాన్ని స్వంతం చేసుకుని పాడుతున్నారు. కొలని దోపరికి గొబ్బియ్యల్లో, యదుకుల స్వామికి గొబ్బియ్యల్లో. అతడు ద్వారబంధానికి ఆనుకుని నవ్వుతూ చూస్తున్నాడు. వింత వింత ముగ్గులు. రంగురంగుల పూలు. గుమ్మడి, బంతి, చామంతి పేడముద్దల మీద పువ్వులు గుచ్చేసి గొబ్బెమ్మలు. దూరంగా అటునుంచి వస్తున్న జంగందేవర ఇటు నుంచి బుడబుక్కలవాడు. మధ్యలో భోగిమంటలు. కొండగొడుగులో గోవులుగాచిన కొండుక శిశువునకు గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో. పాడుతూ పాడుతూ తిరుగుతున్న గుంపులోంచి అతన్ని చూసిన అన్నపూర్ణ చప్పున ఆగిపోయింది. క్షణం కనబడీ కనబడనట్టు నవ్వు. పక్కనున్న పిల్ల మోచేతితో పొడిస్తే ఉలికిపడి మళ్ళీ కదిలింది. గొబ్బియ్యల్లో.
గొబ్బియ్యల్లో. ఆమె పాడటం లేదు. తల వంచుకుని అందరితోపాటు అడుగులు వేస్తూ వుంది. మొహంలో నవ్వు మాత్రం అలాగే వుంది. వీణతీగ మీటితే శబ్దం. పెదవి నవ్వు కదిలితే నిశ్శబ్దం. బట్టలు సర్దుకుంటుంటే మావయ్యొచ్చాడు. శంభూ! ఆగి వెనక్కు తిరిగాడు. చేతిలో ప్యాకెట్టు. ఏమిటి మావయ్యా? బట్టల్రా. కొంచెం నొచ్చుకున్న స్వరంతో ఇప్పుడెందుకు మావయ్యా ఇవన్నీ? అన్నాడు. పుట్టిన పాతిక సంవత్సరాల తరువాత వచ్చావు. ఇంకా ఎన్నో చెయ్యాలి. కానీ ఈ బీదరికం వున్నది చూశావూ? చాలా భయంకరమైనదిరా. ఆప్యాయతల్ని చూపించే మార్గాలన్నిటినీ మూస్తుందిరా అది. మావయ్యా ప్లీజ్! అతడి కంఠం వణికింది. మీ అమ్మే వుంటే సంవత్సరం సంవత్సరం రావలసిన వాడివి కదరా నువ్వు? ఆ పై మాట రాలేదు. ఎత్తుగా గంభీరంగా వుండే మావయ్య, ఆప్యాయతతో గుండెల్ని కదిలించే మావయ్య గుండెలోతుల్లో అమ్మ మెదిలింది. ఎడ్ల మెడలో మువ్వ కదిలింది. ముందు మావయ్య, వెనుక అతడు. బండి ఎక్కబోతూ వెనుతిరిగి చూశాడు. గుమ్మం దగ్గర అన్నపూర్ణ. కదలకుండా అచేతనంగా, మౌనంగా. ఆమె కళ్ళల్లో తడిని చూసి విచలితుడయ్యాడు. అతడి పెదవులు అస్పష్టంగా కదిలాయి. వెళ్ళొస్తానన్న మాట గొంతుదాటి బయటకు రాలేక ఆగిపోయింది. అతని చూపులే చెప్పాయి వెళ్ళొస్తానని. వంచుకున్న తల, దించుకున్న కళ్ళు. అంతలోనే అలల్లాడి క్షణం పైకి లేచి దిగిపోయిన ఆమె కనురెప్పలే సమాధానం చెప్పాయి. కదిలిపోతున్న బండివెంట చూపులు పయనించాయి. పయనమైన వాడికి గోదారి వీడ్కోలు చెప్పింది. రైలు వచ్చి ఆగింది. కంపార్టుమెంటులో సూట్ కేసు పెట్టి శంభు బయటకు వచ్చాడు. వెళ్ళగానే ఉత్తరం వ్రాయి. అలాగే మావయ్యా. వెళ్ళి అరటిపళ్ళు కొని తెచ్చి ఇచ్చాడు. మీ నాన్నని కూడా రమ్మని వ్రాయాలి ఒకసారి. తప్పకుండా. బట్టలు కుట్టించుకో బాగాలేవని వదిలెయ్యకు. ఇంకోసారి అలా అన్నావంటే. సర్లే సర్లే. గార్డు విజిల్ వేశాడు. వెళ్ళొస్తాను మావయ్యా. మంచిదిరా మళ్ళీ ఎప్పుడొస్తావు? నువ్వెప్పుడు రమ్మంటే అప్పుడే. కానీ ఈసారి ఉట్టి బట్టలు పెడితే ఊరుకోను. నవ్వాడు. మరేం కావాలి? గార్డు జెండా ఊపుతున్నాడు. ఏం కావాలన్నా ఇస్తావా? చెప్పరా నా దగ్గర నీకా స్వాతంత్ర్యం లేదూ? మాట్లాడరా. మాట్లాడాలి. ఇన్నాళ్ళూ ఈ మాటలు రానితనం వల్ల కోల్పోయిందంతా ఇప్పుడు పొందాలి. నాకు నాకు అమ్మ వీణ కావాలి మావయ్యా. దానికేరా తీసుకెళ్ళు. అది మీదేగా? అతడి కళ్ళల్లో లీలగా విషాదం. పదహారేళ్ళుగా కూతురు సాధన చేసుకుంటున్న వీణ.
తీసుకువెళ్ళరా? వీణతో పాటు నీ కూతురు కూడా కావాలి మావయ్యా! రైలు కూత. ప్లాట్ఫాం అంతా హడావిడి. శంభూ! ఒరేయ్ ఏమిట్రా? ఏమిట్రా నువ్వు నువ్వు మాట తడబడుతోంది. కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. రైలు కదిలింది. వద్దు మామయ్యా! ఇంకేం చెప్పకు. నా నిర్ణయం మారదు. నిర్ణయానికి రావడానికే కొంచెం ఆలస్యం పట్టింది. రైలు వేగం పుంజుకుంటున్నది. పై కండువాతో కళ్ళు తుడుచుకుంటున్న మావయ్య దూరంగా అదృశ్యమైపోయాడు. శంభు మనసంతా ఎక్కడో విహరిస్తున్నట్లు వుంది. వచ్చి సీట్లో కూర్చున్నాడు. ఎదురుగా ఒక వృద్ధ దంపతుల జంట. కిటికీలోంచి బయటకు చూస్తున్నాడు. వేగంగా దాటిపోతున్న చెట్లన్నీ గుట్లన్నీ చూడడంలేదు. పచ్చటి పొలాలు, పచ్చటి పరికిణీ కట్టుకున్న అమ్మాయి, నీళ్ళలో పద్మాలు, పద్మాల్లాంటి కళ్ళు, లయగా రైలు ధ్వని, గొబ్బిళ్ళ పాట ఏమిటది? కొలని దోపరికి గొబ్బియ్యల్లో కదూ? తనని చూసి నవ్విన నవ్వు. చీకట్లో హరికేన్ లాంతరు తీసుకుని వచ్చి ఆప్యాయతని ఇంత చిన్న చిన్న విషయాలే పట్టించేస్తూ వుంటాయి. మరి అప్పుడు మాటలెందుకు? అవును, మాటలెందుకు? మనసులోని కల్మషం మూట విప్పడానికే తప్పితే? అతడికొక గొప్ప సత్యం అర్థమైంది. ఒక గొప్ప రహస్యం శోధించబడింది. పెదవుల మీద అప్రయత్నంగా చిరునవ్వు వెలిసింది. తన మనసుని తను ఇంకోలా అర్థం చేసుకున్నాడు. నింఫోఫోబియా అన్నాడొకడు. సైప్రైటిస్ అన్నాడొకడు. ట్రైన్ ఆగింది. అప్పుడే ఏలూరొచ్చిందా? మూడు గంటలు గడిచాయా? ఎంత తియ్యటి ఆలోచనలు! ప్రతి కదలిక, ప్రతి సంఘటన మననం చేసుకుంటున్న కొద్దీ హాయినిచ్చే అనుభూతులు. మళ్ళీ నవ్వు వచ్చింది. ఎదురుగా కూర్చున్న ముసలమ్మ భర్తవైపు తిరిగి గుసగుసలాడింది. చూశారా అతణ్ణి? క్షణం బయటకు చూస్తాడు. క్షణం కళ్ళు మూసుకుంటాడు. మాటిమాటికీ తనలో తను నవ్వుకుంటాడు. ఆ వృద్ధుడు ఆప్యాయంగా శంభుని చూస్తూ బోసినోటితో ముసిముసిగా నవ్వి ప్రేమలో పడ్డాడేమో అన్నాడు. కంగ్రాచ్యులేషన్స్ గురూ! పెళ్ళి చేసుకోబోతున్నందుకు పార్టీ. ప్రేమలో పడ్డందుకు నాకు special party. By the by ఏం మాట్లాడుకున్నారు గురూ? ఏమీ మాట్లాడుకోలేదు నవ్వాడు శంభు. నీలాంటి జటుడ్ని కదిలించిందంటే ఆ అమ్మాయి మంచి మాటకారి అయి వుండాలనుకున్నాను నిరాశ ధ్వనించింది. ఊహుం లేదు. ఒక్కమాట. ఒక్కమాట కూడా మాట్లాడుకోలేదు. నా ఉద్దేశం మాటలకి ఇంట్రిన్సిక్ వాల్యూ లేదని. మనసులోంచి మంచి భావాన్ని చెప్పే శక్తి మాటలకి లేదు. అతడి కళ్ళు వెలుగుతో ప్రకాశిస్తున్నాయి. పెళ్ళవక ముందంటే తప్పించుకున్నావ్. కానీ పెళ్ళయ్యాక? అప్పుడేం చేస్తావ్? మాట్లాడాలి. స్వీట్ నథింగ్ చెప్పాలి. చెయ్యబోయే గోంగూర పచ్చడి నుంచి తేవాల్సిన చీపురుకట్ట వరకూ చర్చించాలి. అసలే నీకు మాట్లాడటం చేతకాదు. కనీసం వినడమన్నా నేర్చుకో. సో that మా మధ్య ఆ సమస్య రాదు. ఏం? ఎందుకని రాదు?
సితారు తీవెని వేళ్లతో అలవోకగా కదిపాడు. ముత్యాల జల్లులా కురుస్తున్న ధ్వని తరంగాల మధ్య అతనన్నాడు. అన్నపూర్ణ మూగది కాబట్టి. యమన్, యమన్ కళ్యాణ్, జై జయవంతి, హంసధ్వని, కీరవాణి, శివరంజని, కళ్యాణి, భైరవి, ముఖారి, వరాళి. ఏ రాగమైతేనేం తీవె ఒక్కటే. ఏ భావమైతేనేం మనసు ఒక్కటే. మరి మాటలెందుకే మనసా? ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ నవల సమాప్తమైందండి.